చిత్తూరు జిల్లా ఎస్పీ తుషార్ డూడి పుంగనూరు పోలీస్ స్టేషన్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన పోలీసు అధికారులకు పలు సూచనలు చేశారు. ముఖ్యంగా జిల్లాలో నేర నియంత్రణ, గంజాయి నివారణపై ప్రత్యేక దృష్టి సారించాలని ఆదేశించారు. పుంగనూరు సిఐ సుబ్బారాయుడుకు క్రైమ్ కంట్రోల్ గురించి ఎస్పీ తుషార్ డూడి పలు సూచనలు చేశారు. జిల్లాలో గంజాయిపై కఠిన చర్య తీసుకుంటామని ఎస్పీ స్పష్టం చేశారు. అయితే మొదటిసారి గంజాయి కేసులో పట్టుబడ్డ వారిని నేరస్తులుగా చూడమని, వారికి అవగాహన కల్పించే కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. గంజాయి విక్రయాలు చేసే వారిపై కఠిన చర్య తీసుకుంటామని హెచ్చరించారు. పాఠశాల వద్ద 100 మీటర్ల పరిధిలో ఉన్న దుకాణాలపై నిఘా పెడతామని, అక్కడ గంజాయి అక్రమాలు అమ్మకాలు జరగకుండా చర్య తీసుకుంటామని హెచ్చరించారు.
ఫ్యామిలీ ఇష్యూ ఇప్పుడే వచ్చింది, వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ పుంగనూరు గ్రేడెడ్ స్టేషన్కి సర్ప్రైజ్ విజిట్ చేయడం జరిగింది. దాంట్లో స్టేషన్ పరిధి ఎలా ఉంది, స్టాఫ్ యాక్టివ్ ఉన్నారు లేదా అది మాట్లాడాము. జిఎంఎస్కేస్తో కూడా ఇంటరాక్ట్ అయ్యి ఇక్కడ పిల్లలు గురించి స్కూల్స్, కాలేజెస్లో, జనరల్ సొసైటీలో సోషియో ఎకనామిక్ ప్రాబ్లమ్స్ ఎలాంటివి ఉన్నాయి, వాళ్ళకి కూడా కొంచెం ఇక్కడ ఇలోప్మెంట్ కేసెస్ ఎక్కువ ఉంటే దాంట్లో ఎలా ముందుకు వెళ్ళాలి, కౌన్సిలింగ్ చేయాలి, స్కూల్ కాలేజెస్లో కూడా ఒక స్పెసిఫిక్ ప్రోగ్రామ్ డిజైన్ చేసుకొని ఏమర్థమైంది అంటే కొంచెం సింగిల్ పేరెంట్ ఉన్న చోట ప్లస్ కొన్ని ఎకనామికలీ వీకర్ సెక్షన్ దగ్గర ఇలోప్మెంట్ ప్లస్ చైల్డ్ మ్యారేజ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. దాన్ని కూడా అడ్రస్ చేస్తాము. ఇది రిలేటివ్లీ కేసెస్ ప్రకారంగా కొంచెం హెవీ స్టేషన్ ఉంది. స్టాఫ్తో కూడా ఇంటరాక్ట్ చేశాము, వాళ్ళకి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి, ఇంకా వచ్చే కాలంలో క్రైమ్ కంట్రోల్ చేయడానికి, ఇష్యూస్ కంట్రోల్ చేయడానికి ఎలా ముందుకు వెళ్ళాలి, అది సిఐ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఓవరాల్ ఇంకా కొంచెం స్టేషన్ని స్ట్రెంగ్తన్ చేసుకొని ముందుకు వెళ్తాం. Thank you. నా మొదటి ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా చెప్పాను, specially crime against women, children, గంజాయి అది ఫోకస్ పెట్టుకొని ఖచ్చితంగా చేస్తాము. గంజాయి గురించి మీరు అడిగారు, దానికి కూడా రెండు ఆస్పెక్ట్ ఉన్నాయి. ఒకటి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసుకొని ఎక్కడ ఎక్కడ పిల్లలు, ఎందుకంటే కన్జ్యూమర్ని కూడా స్పెషల్లీ యంగ్ ఏజ్ కన్జ్యూమర్ని ఒక విక్టిమ్ అలాగే మేము చూస్తాము, ఒక ముద్దాయి కంటే కాకుండా. సో అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకువస్తాము, అందరితో మాట్లాడతాము, అది కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది.